ఉభయ రామలింగేశ్వర క్షేత్రము చిలుమూరు. సీతారాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి సైకత లింగము. ఇక్కడ కొలువై ఉన్నటువంటి నవగ్రహాలు కంచి పరమాచార్య స్వామి వారిచే ప్రతిష్ఠించబడినటువంటి క్షేత్రము. రాహుకేతువులు నెల కొలువై ఉన్నటువంటి క్షేత్రము. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కొలువై ఉన్నటువంటి క్షేత్రము. శ్రీచక్రముతో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు. శనిగ్రహ దోషములతో ఎవరైతే బాధపడుచు ఉన్నారో, అనగా అర్ధాష్టమ శని చేత గాని, అష్టమ శని చేత గాని, ఏల్నాట శని చేత కానీ, కంటక శని వల్ల కానీ ఎవరైనా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా శనేశ్వర స్వామి వారికి తైలాభిషేకము, ప్రదోషకాలార్చన, శనేశ్వర హోమము, ప్రదోషకాల నందీశ్వర అభిషేకము పాల్గొని వాళ్ళ యొక్క దోషాలని పరిహారం చేసుకోవటానికి వారందరికీ కూడా ఈ బాధ నుంచి, ఈతి బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది.
అట్టి నవగ్రహ ఆరాధన చేసి మానవులందరూ తరించాలి అని మా కోరిక, అభిలాష. ఇక మానవులకు కష్టములు అనేటువంటివి లేవు, అన్నీ సుఖములే. దేనికని సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే స్వయముగా వచ్చి ప్రతిష్ఠించినటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం ఉభయరామేశ్వరం చిలుమూరు. ఈ చిలుమూరు కొల్లూరు మండలం కృష్ణానది ఒడ్డున ఈ చిలుమూరు అనేటువంటి పుణ్యక్షేత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి వంశపారంపర్య ధర్మకర్తగా హరివారు నిర్వహిస్తున్నారు. వారిలో ప్రధానమైనటువంటి వ్యక్తి హరి నాగేశ్వరరావు గారు. ఎన్నెన్నో విశేషములతో నిరంతర అభివృద్ధి పరుస్తూ సమస్తమైనటువంటి శుభములు కలిగించడానికి అనేకమైనటువంటి గాయత్రి మహాయజ్ఞాలను కూడా వీరు నిర్వహించారు. ఎన్నెన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశారు. కార్తీక మాసంలో అయితే నెల రోజులు కూడా విశేషమైనటువంటి వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ కోటి దీపోత్సవాలు నిర్వహిస్తూ వేద పండితుల చేత సుమారు నూట ఎనిమిది నూట యాభై మంది వేద పండితులు పిలిపించి చక్కని వసతులు ఏర్పరచి భోజన వసతులతో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. స్వామివారికి కనుక ఆరాధించిన రామేశ్వరుని యొక్క దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొందిన సమస్త పాతకములు తొలగిపోతాయి. ఈ లోకములలో సకల శుభములు కలిగించేటువంటి దేవుడు ఎవరు అంటే మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే. ఈ పరమేశ్వరుడు జ్యోతిర్లింగములుగా, పంచభూత లింగములుగా అనేకమైనటువంటి ప్రదేశములలో మహానుభావుడు నివసించాడు. శ్రీరామచంద్ర ప్రభువునకు కష్టము కలిగినప్పుడు బ్రహ్మహత్యా పాతకములు తొలగిపోవాలి అనేటువంటి భావనతో శ్రీరామచంద్ర ప్రభు మానవ అవతారములు ఎత్తినటువంటి పరబ్రహ్మ. ఆయన ఏ మహిమలు చూపించలేదు. ఉత్తమమైనటువంటి ఆదర్శవంతుడై ఈ లోకమునకు తాను ఏమి చేసి చూపించాడో అవే ఈ లోకమంతా ఆదర్శవంతంగా తీసుకోవాలి అని భావించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్ర ప్రభు. అందుచేతనే ఆయన విచ్చేసి ఈ రామేశ్వరం రామేశ్వరం అనేటువంటి పేరెందుకు కలిగింది అంటే మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు చేత దీనిని ప్రతిష్ఠింప చేయబడినటువంటిది. శ్రీరామచంద్ర ప్రభు నడయాడినటువంటి పుణ్యప్రదేశం ఇది.